మనకు తెలిసిన హనుమంతుడు భక్తికి ప్రతీక. కానీ ఈ ప్రపంచానికి తెలియని ఆయనొక భయానక రూపముందంటే మీరు నమ్మగలరా? అవును, నిజమే. రామాయణ యుద్ధం ముగిసింది, రాక్షసులంతా నాశనమయ్యారు అనుకున్నాం. కానీ చీకట్లో ఇంకా కొన్ని తంత్రశక్తులు భూమిని నాశనం చెయ్యడానికి సిద్ధమయ్యాయి. దేవతలకే భయం వేసింది. అప్పుడు బ్రహ్మదేవుడన్నాడు, ఇప్పుడు వీటిని ఆపగలిగేది రామభక్తుడు కాదు, రుద్రాంశం మేల్కొన్న హనుమంతుడు మాత్రమే అని. అర్ధరాత్రి శ్మశానంలో 5 భూతాల మధ్య హనుమంతుడు తనలోని రుద్రశక్తిని పిలిచాడు. ఆ క్షణంలో ఆయన కళ్ళు అగ్నిగోళాలయ్యాయి. నేల చీలిపోయింది, ఆకాశం నల్లబడింది, భూతాలు పారిపోయాయి, పిశాచాలు కేకలు వేశాయి. ఇది రామభక్తుడైన హనుమంతుడు కాదు, ఇది కాలాంతకుడి రూపం. శత్రువులే కాదు, నిరపరాధులు కూడా కాలిపోతున్నారు. దేవతలే భయపడ్డారు. అప్పుడు శ్రీరాముడొచ్చాడు. నీ ఈ రూపం భూమికి అవసరం లేదు ఆంజనేయ అని. ఆ క్షణంలో హనుమంతుడు తన భయానక రూపాన్ని తానే శపించుకున్నాడు, ఈ శక్తి ఎప్పటికీ మేల్కొనకూడదని. కాని కొన్ని పాత ఆంజనేయ ఆలయాల్లో అర్ధరాత్రి దీపం ఆరిపోతుంది, గాలి ఒక్కసారిగా వేడిగా మారుతుంది, ఎవరో గర్జించిన శబ్దం వినిపిస్తుంది. భక్తులంటారు, అదింకా నిద్రలో ఉన్న రుద్రాంశ హనుమంతుడి శ్వాస అని. అహంకారం, చెడు శక్తులు పరాకాష్ఠకి చేరితే ఆ శక్తి మళ్లీ మేల్కొంటుంది. జయ శ్రీరామ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.